నమస్కారం సార్.
నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది?
లేదు సార్, నేను కాదు సార్.
పైనుండి అంకుల్ నువ్వేనా?
అంకుల్ కాదు సార్, బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి.
వాచ్మెన్
వాచ్మెన్వి. ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు. ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి.
అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
కనుక్కో, స్టేషన్కొచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి.
అలాగే సార్. కనుక్కోవాలా? స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా?
ఎక్కడుంటాడమ్మా వాడు?
ఇక్కడే ఉంటాడు బాబు.
ఏం చేస్తున్నారా? ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా? ఆ రెండో నెంబర్ నేనే.
అన్నయ్య, ఇక్కడ ఓనర్ ఎవడు?
ఏ
ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట.
ఎవరు చెప్పారు?
పార్వతమ్మను మర్చిపోయావంట.
పాడతామ్మా? ఏ పాడతామ్మా? కొడతామంటే బాబు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నాకు రెండు లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కొంపతీసి ఆవిడ.
నా కొడుకు షర్టు కొనాలి. నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా?
కొన్ని తీసుకోవాలి sir.
Then go ahead.
Okay.
I will join.
Yeah.
దాన్ని పట్టుకెళ్ళిపోతా.
మా నాన్న వస్తున్నాడు రా.
ముసలి దానికి దమ్కి ఇచ్చావంట ఏంట్రా?
నాన్న రా.
ఇందా పట్టు. కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
నాన్న.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న.
ఓ, ఇలాగే నా ఫ్రెండ్ తో మాట్లాడేది?
ఏ నాన్న, ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా?
వీళ్ళు నీ ఫ్రెండ్సా?
ఎరా. ఏంటి నాన్న ఎప్పుడు నా మీద
సాయంత్రం రెండు లక్షలు పంపించే.
సాయంకాలం దగ్గర గంటలు పంపించేస్తాను.
పైన పది ఇప్పుడు ఇచ్చే.
పైన పదేటి?
ఏం వా
ఇప్పుడే ఇచ్చేస్తాను.
దొంగ.
ఇదిగా.
Thanks రా.
ముసలాం సంగతి చూడు.
రే, అజయ్, ఏంటిది?
వెళ్ళండి.
What is this? డబ్బులు ఇచ్చావేంటి?
ఫ్రెండ్షిప్ సార్, ఫ్రెండ్షిప్. డబ్బుకే ఉంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, కాస్ట్లీ ఫ్రెండ్షిప్.
పని చేసుకుని ఇవ్వడరా నీ బాబు మనల్ని? ఎప్పుడు చూడు ఒకే నస.
హాయ్.
ఏ, అగ్బే. ఏంట్రా? నువ్వు వెళ్ళరా, మేము వస్తాం.
ఏయ్, శృతి! ఏయ్, ఏయ్, చొక్కా లాగుతారండి.
నీ బాకీ తీర్చేద్దామని.
నువ్వు నాకు బాకీ ఏంటి?
అదే సార్, అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా.
నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా? నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు?
ఏంటి, మీరు అప్పారావు గారు కదా?
కాదే. అరే
సారీ, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి.
షాపింగా?
యా. మీరు?
వార్నింగ్.
వార్నింగా?
ఆగినట్టుందేంటి?
ఏం చేసావురా?
ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశాను రా.
ఈ ఎదవలు చేస్తుంటారు. శృతి, శృతి, ఏంటి స్టక్ అయిపోయిందా? మెకానిక్
లిఫ్ట్ ఆగిపోయింది బే.
అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా.
గంట?
One hour.
గాడ్,
ఏమైంది?
చచ్చిపోతే
హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంటి అద్దె కట్టక్కర్లేదు, cell phone bill current bill కట్టక్కర్లేదు, ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు, ఐబ్రో పెన్సిళ్ళు, లిప్స్టిక్లు, I ల్యాష్లు ఏం అక్కర్లేదు.
నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే, అంతకన్నా ఏం లేదు.
ఏంటిది?
అది జస్ట్ క్రీమ్.
త్వరగా రావా బాబు, అమ్మాయి లోపల ఉండిపోయింది.
రేయ్, వాడు అలాగంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు, లేట్ గా చేయి.
వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు? నువ్వు రావా, నువ్వు రా.
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు?
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, ఒక్క క్వాలిటీ కూడా లేదండి.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
ఏ గుండు, ఎక్కు, ఎక్కు, పద, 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 పద.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. అమ్మాయిలంటేనే అసహ్యం వేస్తుంది.
కానీ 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 రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
ఆన్ చేసేయ్.
అలాగే.
ఆన్ చేసేయ్.
ఆగు, ఆన్ చేయొద్దు. ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట.
ఎందుకురా?
ఎందుకురా?
పర్లేదు కదా?
ఏంట్రా పర్లేదు నీ అబ్బా, లిఫ్ట్ రిపేర్ చేయించు, మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ.
అలాగలాగే.
పర్లేదా? సెంట్ బాగుంది.
బాగుందా? Hair spray
ఓ
నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇవేం ఆటలు బాబు?
లిఫ్ట్ ఆటలు బాబు.
ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్?
వద్దు, ఇప్పుడు దడేలు గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి.
సారీ.
ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
నేనే సార్.
ఏంటి తక్కువ మెయింటెనెన్స్?
Sorry sir.
పడిపోతాం చూడు.
సరే సార్.
శృతి శృతి శృతి, ఇంకేం కాలేదుగా?
ఏం లేదు, కాలేదు.
ఏంటి Suffocated గా ఫీల్ అయ్యావా?
It's okay.
Okay okay, are you all right?
అయ్యో, I'm fine, I'm fine.
Shruti, ఇంకెంతసేపు మా?
Hi Shruti, Shruti come on, have the sweet, have it యార్.
Oh, దేనికి?
నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
ఏజ్ బారైతే అలాగే సార్ అంకుల్.
ఏజ్ బారైన దానికి కాదురా, స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ చూసి ఐదు వేల రూపాయలు పెంచారా. నువ్వు ఆగు, నేనున్నాను కదా, నేనున్నాను కదా. రై తినరా, తిను. నేనుండగా మీకేంట్రా? ఎవడబ్బాయి ఫోను?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవడరా?
ఏయ్, ఏంట్రా వాయిస్? నేను ఇన్స్పెక్టర్ పశుపతిని.
సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి.
నీకు ఆ ఇంట్లో పనేంట్రా? పెద్దావిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో.
సిస్టర్ మీకు ఫోను. ఏడు చేశాడంటే?
హలో
హాయ్ లక్ష్మి, నీ కూతురుతో మాట్లాడావా? ఇంటికి ఎప్పుడు రాను?
సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి.
మగతి కొద్దా మీ ఇద్దరికి?
హలో,
నేను గణేష్ మాట్లాడుతున్నా, బండ్ల గణేష్. గుర్తుపట్ల? టీవీలో నన్ను ఇప్పుడు చూడలా?
చెప్పండి సార్.
కన్స్ట్రక్షన్ జరుగుతుందా?
జరుగుతుంది సార్.
డూప్లెక్స్లు ఎన్ని?
ఆరు సార్.
సరే, ఓ పది లక్షలు పంపించు.
సార్, అలీబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్.
అలీబాయ్ ఎవడరా? అలీబాయ్ ఎవడో నాకు తెలీదు. టూ డేస్ లో ఫోన్ చేస్తాను, డబ్బులు అడిచాయి.
వాడికి అలీబాయ్ తెలియదంట, చెప్తా.
ఆ నారాయణ గారికి ఫోన్ చేయి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఓసారి పండుగ ఫోన్ చేయి.
పండా? నువ్వు ప్రతిదానికి అనవసరంగానే పిలవక్కర్లేదు. నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు.
నీ
ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలిరా.
నారాయణ
ఆగు ఆగాగు, వీడిని కాసేపు చూడండి. ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ వన్. ఇక నంబర్ టూ, ఈ బండ గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్, హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య.